చేసినప్పుడు నేను కూడా ఆ విజయవాడ కంటే వెళ్ళాను. నా నాకు నాకున్న పరిచయం ప్రకారంగా నా మీటింగ్ అయింది. యాభై యాభై సంవత్సరాలు మీటింగ్లోనే ఈ ఉద్యమాలు ఎందుకంటే గోళ్ళు నాగేశ్వరరావు గారు, నేను అందరూ కలిసి చాలా ఉద్యమాలు నడిపారు. అలాగే మన మహాదేవ్ గారు లీడరు, మన రమణమూర్తి గారు, వేదిక అలంకరించిన పెద్దలందరూ కూడా నేను, అలాగే మనం వచ్చిన మిత్రులందరూ కూడా అభివందనాలు. నేను ఇప్పుడు మాట్లాడే ఏదైతే మాట్లాడారో ఆ వైపు నుంచి కొంత వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సమస్యని పూర్తిగా ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ సబ్జెక్ట్ తీసుకుంటారు. నేను ఇప్పుడు కూడా నా అభిప్రాయం ఒకటే, ఉత్తరాంధ్ర వాళ్ళు అమాయకులు కాదు. ఎందుకంటే నేను కన్స్ట్రక్షన్లో పనిచేసి వచ్చాను. మధ్యప్రదేశ్లో పవర్ ప్లాంట్ని అక్కడ వరుస వాళ్ళు ముట్టడిస్తున్నప్పుడు అక్కడ పని రాకపోతే ఇక్కడ శ్రీకాకుళం వాళ్ళే ఈ దేశం మొత్తం మీద ఫ్యాక్టరీ పెట్టినారు. మొట్టమొదట ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈ దేశం మొత్తం మీద కానీ, ప్రపంచం కానీ ఇండస్ట్రీ నిర్మాణం చేయటంలో ఉత్తరాంధ్ర వాళ్ళు నాణ్యతమైనటువంటి పని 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 చేయగలిగే సమర్థత. అయితే దౌర్భాగ్యం ఉంది, అన్ని ఉన్నా అల్లుడు చలి ఉన్నట్టు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి లక్ష్యం అది. భూమి హక్కు సంపాదించుకోవడంలో కూడా దీన్ని నేర్పింది ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి శ్రీకాకుళం. భూమి మీద ఉద్యమం చేసేటటువంటి స్ఫూర్తి తెచ్చేటటువంటి విధానాలు. అలాగే నేను అంతవరకు వెళ్ళను, మళ్ళీ వెనక్కి వస్తున్నాను. మధ్యప్రదేశ్లో పవర్ ప్లాంట్ కానివ్వండి, రాయగడలో ఉన్నటువంటి పేపర్ మిల్ కానివ్వండి, ఆ రోజుల్లో ఇక్కడ కట్టినటువంటి షిప్ యార్డ్లో కట్టినటువంటి షిప్ యార్డ్ కానివ్వండి, కాల్టెక్స్ కానివ్వండి, ఇవన్నీ ఉద్యమాలతోటి తెచ్చింది కానివ్వండి, ఇవన్నీ ఉద్యమాలతో నిర్మాణం అయింది. అందుకని ఈ ప్రాంతంలోనూ ఉద్యమాలకి ఉద్యమాలు లక్ష్యం లేనటువంటి వారు ఎవరు కాదు. కానీ ఆ రోజు హాఫ్ ప్యాంట్ వేసుకొని గోసు పెట్టుకున్నాడు మేలనిపించింది అంతే. ఇప్పుడు ఫుల్ ప్యాంట్ వేసుకున్నాడు ఉద్యమం చేయడం పెట్టి డిగ్రీలు చదివి నోమోస్ పడి ఆ వైపు నా హక్కు నేను సంపాదించుకోవాలనేటటువంటి బలహీన పడ్డారు. ఆ రోజు ఒక్కొక్క కుటుంబానికి ఆరుగురు పోషించేవారు, ఒకరు ఉద్యోగం చేసి ఆరుగురు పోషించేవారు, వీరి భార్యని పోషించేవారు. ఇది డిఫరెన్స్ వస్తూ ఉంది. గంగవరం ఉద్యమం ఎవరైనా అన్నారు, ఇది మొదటి ఉద్యమం కాదు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉద్యమం తర్వాత గంగవరం ఉద్యమం. గంగవరం ఉద్యమం స్ఫూర్తినిచ్చితే కాకరపల్లి అయింది. గంగవరం ఉద్యమం చిన్న ఉద్యమం కాదు, దాని స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో చాలా దగ్గర ఈ భూమి సమస్యల మీద ఉద్యమాలు జరిగాయి.
అయితే ఒక్కటి పాలక వర్గం చేస్తున్నటువంటి మన ప్రజాప్రతినిధులు చేస్తున్న దుర్మార్గమైనటువంటి దెబ్బతీస్తున్నాయి. ఈ కరోనా టైంలో ఈ స్టైల్, ఈ స్టీల్ ప్లాంట్ దేశంలో ఉన్నటువంటి కరోనా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రజలు ఆక్సిజన్. అసంఘటిత కార్మికులు, వలస కార్మికులకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మీకు ఇస్తున్నాం, మీ బ్యాంకులో వేస్తున్నాం, మీ ఖాతాలు వేస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు వేస్తున్నామని ఈ కేంద్ర ప్రభుత్వం చెప్పి కార్పొరేట్ సంస్థకి అంటగట్టింది. ఇది రాజనీతి. ఆ ఇరవై ఇరవై ఒక్క వెయ్యి కోట్లలో పదివేల కోట్ల రూపాయలు ఈ స్టీల్ ప్లాంట్కి వస్తాయి. ఈ కూల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా అసంఘటితంగా కార్మికులు కానీ, పర్మనెంట్ కార్మికులు కానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బాగుపడతారు. స్టీల్ ప్లాంట్ మీద దేశంలో రక్షించారు మానవ సమాజం. కేంద్ర ప్రభుత్వం ఒక ద్వంద్వుడి వైఖరి, వాళ్ళు చేసే కుట్రలు. ఇప్పుడు ఇంకొకటి కూడా చెప్తాను, చెప్పదలుచుకున్నాను. ఇదేదో కావాలనో నాదే సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల వస్తుందన్న కాదు. ఇక్కడ యాభై వేల ఎకరాల భూమిని సామ్రాజ్యాన్ని స్థాపించడానికి అదాని వచ్చారు.
రాయలే పేపర్ పేపర్ ఏదో చెప్పేది పేపర్.
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, మేము వ్యాపారం చేయము.
నీకు రాసిన పేపర్
మరి వ్యాపారం ఎవరు చేస్తారు? మా ట్యాక్సీలు ఎవరు చేస్తారు? మీ ఫ్యాక్టరీలు ఎవరు పెట్టడానికి కాదు, వ్యాపారస్తులు దించుతూ ఉన్నారు.
నీకు రాసిన పేపర్ ఏది?
ఎవరు దించారు?
నీకు ఇచ్చాను రాసి.
గుజరాత్ మార్వాడి దించారు.
ఏవి
ఇది స్పష్టత, బ్యాక్గ్రౌండ్ అనాలిసిస్.
పేపర్ ఏది అక్క?
దీని ఇక్కడ నేను దీని ఏమి దీంట్లో వెనకాడు.
ప్రమీల గారు పేపర్. ప్రమీల గారు అంటే వేసుకున్నారు.
దీనివల్ల వచ్చే నష్టం, నేను మొన్న రైల్వేకి ఎనిమిది ఉద్యోగాలు తీసేశారు. కాంట్రాక్టర్ ఎవరంటే గుజరాత్ రైల్వే.
కాదు, ఇప్పుడు రాసిన పేపర్ ఏది అడుగుతున్నా.
షిప్ యార్డ్కి వెళ్ళాను, కాంట్రాక్టర్ ఎవరంటే
ప్రమీల గారు.
పూర్ణ మార్కెట్లో పోయి పూర్ణ మార్కెట్లో పోయి ఎవ వ్యాపారం చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న ఎవరంటే గుజరాత్. ఇక్కడ చూశాను అంబానీకి అదాని ఫ్యాక్టరీలో మనం ఉండే మత్స్యకారులు భూములు ఇచ్చి కొలవృత్తిని నాశనం చేసుకొని వాళ్ళ భూములు ఇస్తే వాళ్ళ మీద నిర్బంధం చేసి ఇక్కడ ఉండేటటువంటి రాజకీయ నాయకులందరూ కూడా కుట్ర పొంది వాళ్ళు ఆరు వందల పది మంది బయట. కార్మిక ఉద్యమం, కార్మిక విధానాలని నాశనం చేస్తా ఉన్నారు. మన మిత్రుడు చెప్పారు ఇందాక, డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు రావాలనేటువంటి జీవో. మరి ఆ జీవోని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. డెబ్బై ఐదు పర్సెంట్ మనకి ఎవరికైనా ఇక్కడ ఉద్యోగాలు స్థానికులు ఇచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉందా? అది పర్మనెంట్ ఉద్యోగం కాదు, రోజువారీ కూలి జీవన. దానికి కూడా రోజుకి రెండు వందల మంది ఎక్కువ తీసుకెళ్తా ఉన్నారు. మనకు వచ్చినటువంటి ఆరు నంబర్లన్నీ కూడా బ్లాక్ చేశారు. మనకి ఇచ్చినటువంటి ఆరు నంబర్లన్నీ కూడా బ్లాక్ చేశారు. అదే ఆధార్ కార్డు అన్ని కూడా బ్లాక్ చేశారు. అందుగురించి ఇప్పుడు ఉద్యమం అనుభవించారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. హిందూజా హిందూజా యొక్క బ్లాక్ వచ్చినటువంటి పొగని, ఆ పౌడర్ని గంగవారం అదాని ఇచ్చినటువంటి పౌడరు పరమాటి సైడ్ వెళ్తే ఆ రోడ్లు నాశనం చేసిన పద్ధతి, పారవసలోకి వెళ్తే రోడ్లు యొక్క మొత్తం అంతా కూడా బూడిద అయిపోయి ఉండేటువంటి పద్ధతి.
ఇక్కడ పలుకులు చూశారు. అందుకని రాజకీయ విధానానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా సంఘటన. అది చూసిన తర్వాత నాకు ఆశ్చర్యకరమైన పాత్ర, పల్లా శ్రీని గారు కార్పొరేట్ మన ఎమ్మెల్యే గారు స్టేట్ ప్రజలు వద్దంటున్నారు కాబట్టి నువ్వు ప్రజలు వద్దంటే ప్రజాప్రతినిధిగా పెట్టుకున్నదే ప్రజల రక్షణ కల్పించడానికి. ప్రజలు ఒకరు తప్పు చేస్తే వాళ్ళు వాళ్ళు రైట్ సైడ్ పట్టడానికి ఎంప్లాయ్మెంట్ తెప్పిస్తారు. ఎంప్లాయ్మెంట్ రెండు వందల ప్రైవేట్ ఉద్యోగాల్ని ఆయన ఎంప్లాయ్మెంట్ తెప్పిస్తే మరి ఆరు వందల మంది ఉద్యోగాలు ఆ ఉద్యోగాలు రక్షించడానికి ఎందుకు చేయలే? ఆరు వందల మంది మిగతా బయటకు వచ్చారు కదా. ఈ రోజు స్టీల్ కూడా అరవై మంది బయటకు వచ్చారు కదా. దీంట్లో మీ పాత్ర లేనిది రెండు వందల అరవై మంది ఉద్యోగాల్లో మీరు ఈ రోజు చెప్తున్నటువంటి సమ్మె సాహసాన్ని మనం వ్యతిరేకించేటువంటి ప్రజలు వ్యతిరేకించాం, ప్రజలు చైతన్యం ఇంకా ముందు చేద్దాం. దానికి మన ఇలాంటి కాఫీ కుర్రవాడు యువకుడు ఆయన చూసి తెప్పించి తెచ్చుకోవాలి. ఆయన చాలా మంచి పోరాటం చేశారు. నేను ఊహించలేదు ఆయన చేస్తాడని విన్నాను, కానీ అందులో ఇంకో మిత్రుడు ఇప్పుడు చెప్పారు మనకు మహాదేవ్ గారు. ఆయన ముందు నుంచి చెప్తున్నారు కోర్టుకి వెళ్తాను కోర్టుకి వెళ్తానని. ఆయన స్టార్టింగ్ నుంచి కోర్టు అంటున్నారు. ఇప్పుడు మహాదేవ్ గారు దానికి వివరణ వస్తుంది. ఒక పక్క నుంచి కోర్టుకి వెళ్ళాలి, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి అంతకుముందు ఏ పద్ధతులు అయితే ఉద్యమాలు చేశారో ఈ ప్రజలందరూ చైతన్యవంతులయ్యారు, మాకంటే బాగా మాట్లాడగలరు, మాకంటే ఈ సబ్జెక్ట్ అంతా అవగాహన చేసుకున్న వ్యక్తులు. ఇదే పద్ధతి తమిళనాడు చేయమనండి, ఇదే పద్ధతి మహారాష్ట్ర చేయమనండి, ఇదే పద్ధతి బెంగళూరులో బెంగళూరులో చేయమనండి, ఇతర రాష్ట్రాల్లో చేయనటువంటి ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో పక్కన నుండి భువనేశ్వర్ మన రైల్వే ఉద్యోగులకు వెళ్ళేవాళ్ళు కదా, ఫైల్ పట్టుకుని అంటాడు. అయితే ఈ చైతన్యం ఇక్కడ ఉన్న ప్రజలకు వస్తేనే డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు మనం సాధించుకోగలం, మన హక్కులు మనం సాధించుకోగలం, హక్కుల వైపు మనం పోరాటం చేయగలం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మనం అందరూ కూడా మార్గదర్శకులు అవ్వాలి. మార్గదర్శకులు ఏమైనప్పుడే మన సమస్య మనకి పరిష్కారం. గంగవరం ఉద్యమం మార్గదర్శకం అయింది. తెలంగాణలో అప్పుడు ఉన్నటువంటి రాజులు మారులు అప్పుడు ఉన్నటువంటి ఆ తెలంగాణ రజాకారులు భూములు లాక్కొని ప్రజల్ని ఏ విధంగా హింసించారో ఆ యొక్క స్వరూపాన్ని మనం గత చరిత్రలో ఉన్న స్వరూపానికి ఇప్పుడు మనం ప్రవేశిస్తాం. ఒకసారి చరిత్ర కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. అందువల్ల ఆ చరిత్రలోకి అర్థం చేసుకొని అందులో నుంచే విప్లవాన్ని పుట్టి అందులో నుంచే మన హక్కులు మనం సాధించుకొని మనం ముందుకు పోయినప్పుడే మన సమస్య మన పరిష్కారం మనకు జరుగుతుంది. అందులో ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే నేను ఐదు ప్రజా ప్రజా సమీకరణ ఐదేళ్లతో పాల్గొన్నాను.
ఒక్కసారి లేఖ ఇచ్చామంటే మనంతా రికార్డ్ అవుతుంది, వద్దన్నదంతా రికార్డ్ అవుతుంది, అందులో సందేహం లేదు. మనకి వినిపిస్తారు, అందులో సందేహం లేదు. అందులో ఇక్కడ ఇక్కడ అనుమానం పడక్కర్లేదు. వెంటనే కేంద్ర కేంద్రానికి ఆ నివేదిక పంపించి ఇక్కడ ఆమోద పత్రం తెచ్చుకుంటారు. ఇక్కడ చెప్పింది అదే. ఆయన మొన్న పోలీస్ కంట్రోల్ ఆఫీస్ వచ్చి మేము అడిగాం, మీది ఉన్న స్టేట్ గవర్నమెంట్ మీకు ఇచ్చినటువంటి హక్కులేంటి, మీరు ఏ విధంగా దీన్ని నిర్వహిస్తారంటే మాది ఏది పాత్ర ఉన్నది నేను రికార్డ్ చేసి పంపడం. తర్వాత అంటే నాకు నా దగ్గర లేదు అని రికార్డ్స్ సెంట్రల్ గవర్నమెంట్ పంపించారంటే వాళ్ళ నిర్ణయం ఇస్తున్నారు, మీది చేస్తారు. సిపి గారు కూడా అన్నారు, సిపి గారు చూపించారు. సిపి గారి మధ్యలో మేము మాట్లాడాము. మాట్లాడినప్పుడు అంతకుముందు ఎంత అన్యాయం చూడండి. ఇక్కడ ఒక పక్క నుంచి నెగోషియేషన్ అవుతుంది, పాపం అక్కడ బెట్టిలు పెట్టుకున్నారు మన అదాని వీటి దగ్గర దాదాపు ఇరవై ఐదు ముప్పై మంది వాళ్ళందరినీ పోలీసి మీరు కొన్ని దుకాణం పెట్టాలంటే ఈ రోజున ఏదైతే కార్యక్రమం అవుతుందో అక్కడికి వెళ్ళి మీరు ఆమోదం తెలపండి, ఫ్యాక్టరీ పెట్టడం మాకు అభ్యంతరం ఇస్తారు. మధ్యాహ్నం ఇంకా బస్సుల మీద ఇక్కడికి తీసుకురావడం మనందరం వెంటాడి వాళ్ళని తగ్గించారు. ఒక పక్క నుంచి కలెక్టర్ అక్కడే ఉన్నారు, ఎంఆర్ఓ, ఒక పక్క నుంచి సిపి గారు అక్కడే ఉన్నారు. ఉదయం ఎప్పుడైతే దిగిందో మధ్యాహ్నం నుంచి నాకు తెలిసిన మట్టుకి వాళ్ళు ఇచ్చిన టైం దాటిపోతే మళ్ళీ ఆ రోజు జరగకూడదు, మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ ఇంకో టైంలో పెట్టుకోవాలి చెప్తే మధ్యాహ్నం ఇక్కడ సాహసం చేయకూడదు. చేశారు అంటే వారు ఎంత మూర్ఖత్వంగా ఉన్నారో మూర్ఖుడికి ఎవరు కూడా ఏం చేయలేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మూర్ఖత్వంతో అణచాలనేటువంటి విధానాన్ని పోవడం ఇదే నిదర్శనం. ఆ రోజు జరిగినటువంటి మధ్యాహ్నం ఘటనే ఇక్కడ మధ్యాహ్నం మధ్యాహ్నం దాదాపు వంద మందిని అరెస్ట్ చేసి వాళ్ళు బయట జనాలు తీసుకొచ్చి దళాలు వాళ్ళు డబ్బులు ఇచ్చి బయట తీసుకు అమాయకత్వం అక్కడ ఏమవుతుందో కూడా తెలియదు. ఆమోదిస్తున్నారు, చూస్తుంటే ఆమోదిస్తారు. అటువంటి అమాయకత్వ విధానాన్ని అవలంబించి అవలంబించి వాళ్ళు ఏదైతే ఆ లక్ష్యాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. జేసీ గారికి అదే చెప్పాం, వాళ్ళు ఒకటే చెప్పారు, రెండోసారి పదిహేను రోజుల్లో ఇక్కడ పెడతాము, ఎట్టి పరిస్థితులు పెడతాము, ఇది ఛాలెంజ్. మీరు ఎవరైనా ఎక్కువ కానీ చేస్తారంటే బాబు మా మా విధానాన్ని మేము అవలంబిస్తా ఉన్నాం, చూద్దాం వాళ్ళు వాళ్ళు ఏం అవలంబిస్తారు. ఇంకొక మిత్రుడు కూడా ఉదయం ఉదయం మాట్లాడి మొన్న కూడా మాట్లాడారు, మనం ఆమోదించకపోయినా రెండోసారి పెట్టకపోయినా కేంద్ర ప్రభుత్వం పెట్టేటటువంటి చట్టం ఉందని. ఓకే, చట్టం అంటే పెట్ట పెట్టమని అంటే అప్పుడు చూద్దాం, పెట్టమనండి. ప్రజల్లో ఒక్కసారి చైతన్యం రాదు, మళ్ళీ ఆ చైతన్యాన్ని రగిలించినటువంటి మళ్ళీ ఒక్కోసారి గంగవరం అవుతుంది. ఆ గంగవరం ఈ పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు, మళ్ళీ కంట్రోల్ చేయలేంది. పెద్దగడ్డలో ఉన్నటువంటి ఇరవై ఆరు గ్రామాలు కూడా అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చైతన్యవంతులు అయ్యారు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పొలంలో లాగి ఆ కాలంలో గంగవరం పడేయడం తప్పదని చెప్పేసి ఈ మూర్ఖత్వం కూడా. ఎందుకని ఈ అవకాశం మనం ఒకసారి మనం
దీనిలో పడి మనం కొట్టుకు చేస్తూ ఉంటే ఇప్పుడు కొత్తగా మన దగ్గర ఈ అంబుజా సిమెంట్ అంటే ముందు వాటితోనేమో మన కూడు లాగేశాడు, ఇప్పుడు దీంతో గూడు లాగేస్తాడంటే వాడికి ఇక్కడ ఎవరు ఉండకూడదు, ఈ ఏరియా అంతా వాడి చేతిలోకి వెళ్ళాలి. వెళితే అప్పుడు వాడి కంటైనర్ డిపోలు కానివ్వండి, వాడి ప్రాసెసింగ్ యూనిట్లు కానివ్వండి, ఏమైనా పెట్టుకోవచ్చు. మరి వీడిది పెడితే ఏంటి మనకి ఇబ్బంది? ఖచ్చితంగా ఇది అందరికీ తెలియాలి. ఇప్పుడు వీడు ఇక్కడ పెడుతుంది ఏంటంటే సిమెంట్లో integrated cement plant, crushing plant, జనరే grinding plant అని మూడు ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ అంటే ఏంటంటే ఏ సిమెంట్ ఫ్యాక్టరీ అయినా ఎక్కడైతే లైమ్ స్టోన్ అంటే సున్నపురాయి, సున్నపురాయి ఉంటుందో అక్కడే పెడతారు. ఆ సున్నపురాయి తెచ్చి పెద్ద రోటరీ క్లీనర్ ఉంటుంది, దానిలో వేసి జిప్సము ఇంకా కొన్ని కెమికల్స్ కలిపి నాలుగు వందల డిగ్రీల సెంటీగ్రేడ్లో దాన్ని తిప్పుతారు. తిప్పితే అది పొడుం పొడుం అయిపోయి గ్రైండింగ్లో బయటకు వచ్చే పౌడరే సిమెంట్. ఇది దీని యొక్క ప్రాసెస్. అంటే ఒక చిన్న కన్సైజ్డ్గా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఇది ఏంటంటే వీడు ఏమంటున్నాడంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా నేను ఇక్కడ క్రషింగ్ ప్లాంట్ పెట్టటల్లా, ఇక్కడ మైన్స్ ఏమీ లేవు, నేను ఇక్కడ పెడుతుంది గ్రైండింగ్ ప్లాంటే. అంటే ఎక్కడో నేను క్రష్ చేసుకొని ఇది తెస్తాను. ఎక్కడి నుంచి తెస్తావు? అది రిపోర్ట్లో లేదు. అంత వీడి ప్లాంట్ కెపాసిటీ నాలుగు లక్షల టన్నులు అంటే నాలుగు లక్షల నలభై లక్షల టన్నులు అంటే నాలుగు మిలియన్ టన్నులు అంటే నలభై లక్షల టన్నులు. నలభై లక్షల టన్నులు అంటే సామాన్యమైన కెపాసిటీ కాదు అది. అంత కెపాసిటీ ప్లాంట్కి వీడు అసలు లైమ్ స్టోన్ యొక్క పౌడర్ ఎక్కడి నుంచి తెస్తాడు? ఇది ఒక క్వశ్చన్ మార్క్. నేను ఇంకా దాని మీద వెతుకుతున్నా వీడు ఎక్కడి నుంచి తెస్తాడని. ఎందుకంటే సామాన్యంగా చాలదు, అంత లైమ్ స్టోన్ తేవాలంటే రైలు మీదే తేవాలి, రైలు కనెక్టివిటీ ఉన్న ప్రాంతం నుంచే ఇక్కడికి రావాలి. అందుకనే వాడు ఈ ప్రాంతానికి వస్తాడు. ఇక్కడికైతే పోర్టుకు రైలు కనెక్టివిటీ ఉంది, ఎక్కడి నుంచో ఆ పౌడర్ తెచ్చి ఇక్కడ పోసుకుంటాడు. అయితే ఈ పౌడర్ తెచ్చి వీడు ఏం చేస్తాడు, ఆ దీనిలో వేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమవుతుంది, పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం మేము అన్నీ కూడా చేస్తున్నాం. ఇది రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ పరమ చెత్త. దీనంత దరిద్రం ఇంకోటి నేను పీసీబీలో కొన్ని రోజులు మెంబర్గా కూడా చేసిన, డబ్బులు ఇస్తే వాళ్ళు ఏదైనా చేస్తారు. పరమ చెత్త ఈ పొల్యూషన్ కంట్రోల్. ఇక్కడ తేడా ఎక్కడ వస్తుందంటే వీడు రాష్ట్ర పొల్యూషన్ నామ్స్ రూల్స్ ప్రకారము కేంద్ర పొల్యూషన్ రూల్స్ ప్రకారము తేడా ఎక్కడ ఉంటుందంటే వీళ్ళ రిపోర్ట్లో వీళ్ళు ఏం పెట్టారు, ఒక ఇది పెట్టారు, ఇంపాక్ట్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ స్టడీ ఒకటి పెట్టారు.